Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీపై తుమ్మల కీలక ప్రకటన, వారికి కూడా రుణమాఫీ వర్తిస్తుంది. తెలంగాణలో రెండో విడత రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలైంది. ఈ క్రమంలోనే తాజా రేవంత్ రెడ్డి సర్కారు కీలక ప్రకటన చేసింది. ఆ వివరాలు ఏమో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణలోని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నట్లు ప్రయత్నిస్తుంది. ఇప్పటికే అనేక హామీలు నెరవేర్చగా ఈ నెల అతి ప్రధానమైన రైతు రుణమాఫీ అమలు శ్రీకారం చుట్టనుంది. ప్రభుత్వం మొత్తం మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. మొదటి విడతలోనే భాగంగా లక్ష రూపాయలు రుణమాఫీ, రెండో విడతలో భాగంగా లక్షన్నర రూపాయలు, మూడో విడతలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఆగస్టు పదిహేను నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రకటించింది. ఇప్పటికే రెండు విడతల్లో రుణమాఫీ పూర్తి చేయగా మూడో విడత ఆగస్టు నెలలో ఉందని, ఇదిలా ఉండగా తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన మేరకు రెండు రెండు విడతల్లో కలిపి సుమారు పదిహేడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి పన్నెండు పాయింట్ రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రుణమాఫీ నిధులు జమ చేశారు. అయితే అర్హత ఉన్నప్పటికీ కొందరికి రుణమాఫీ వర్తించలేదు. ప్రధానంగా పట్టాదారు పాసు పుస్తకం పాసు పుస్తకం లేని రైతులకు రుణమాఫీ వర్తించలేదు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అసెంబ్లీ వేదికగా కీలక ప్రకటన చేశారు. అర్హులైన ప్రతి రైతులకు పట్టాదారు పాసు పుస్తకం లేకున్నా రుణమాఫీ చేస్తామని తెలిపారు. పుస్తకం ఉన్న రుణమాఫీ వర్తించని రైతులకు ఆందోళన చెందవలసిన పని లేదని ఆయన అలాంటి వారికి ఇన్నేళ్లకు అధికారంలోకి రావాలని చేయించిన రుణమాఫీ వర్తించేస్తాను. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు వివిధ బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న రైతులకు వివరాలు తాము తీసుకు తీసుకున్నప్పటికీ తీసుకున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. వాటికి ఆధారంగానే ప్రస్తుతం రెండు విడతలో రుణమాఫీ చేశామని, త్వరలో మూడో విడత రుణమాఫీ చేస్తామని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా తుమ్మల కీలక వ్యాఖ్యలు చేశారు. తెల్ల రేషన్ కార్డు నిబంధనలు కుటుంబ నిర్ధారణ కోసం మాత్రమే, అది లేకున్నా పంట రుణమాఫీ అవుతుందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పంట చేయని భూములకు కూడా ఇరవై ఐదు వేల కోట్ల మాఫీ చేసిందని ఆరోపించగా, గత ఐదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏ పథకాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం వినియోగించలేదని మండిపడ్డారు. ఇన్పుట్ రైతు పంట నష్టపరిహారం ఒక్క రైతుకి పైసా కూడా రైతులకు ఇవ్వలేదని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై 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 కిసాన్.